హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ముసుగులో త్రిబుల్ ఆర్ పేరిట భారీ మోసం జరుగుతుందంటూ పశ్చిమ గోదావరి జిల్లా Tanuku herbal life nutrition training centre వద్ద పలువురు బాధితులు ఆందోళన చేపట్టి నిరసన వ్యక్తం చేశారు.
సన్నగా చేస్తామంటూ ప్రలోభాలు పలికి వారిని ఉచ్చులోకి లాగి లక్షలాది రూపాయలు నష్టపోయేలా చేశారని బాధితులు ఆందోళన చేపట్టారు. వెయిట్ లాస్ ప్రోగ్రాంలో షేక్తో మొదలయ్యే దినచర్య ఆస్తులు పోగొట్టుకునే వరకు వెళ్ళిందని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇది ఒక చైన్ లింకులా కొనసాగుతుందని, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ప్రొడక్ట్ కొని టార్గెట్లు పూర్తి చేసుకునేలా ఉసిగొలిపి ఇల్లు, పొలాలు, ఆస్తులు, బంగారం అన్నీ తాకట్టు పెట్టుకొని అమ్ముకొని నష్టపోయామని వాపోయారు. త్రిబుల్ ఆర్ పేరిట జరుగుతున్న అక్రమాలు, అన్యాయాలను వెలికితీసి న్యాయం చేయాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేశామని వారన్నారు. న్యూట్రిషన్ సెంటర్కు వచ్చేవారు భార్యాభర్తలు కుటుంబంతో కలిసి రావాలని ప్రలోభాలకు గురిచేస్తున్నారన్నారు. వారు మోటివేషన్ చేసే పద్ధతుల్లో సిల్వర్, గోల్డ్, ప్లాటినం గెలుచుకున్నారంటూ ఆశ చూపించి ఈ రంగంలోకి పలువురిని దింపుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు శ్రీనివాస్ అండి, మాది తణుకు గ్రామం. నేను ఈ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్కి ఆరోగ్యరీత్యా వచ్చాను.
కొంచెం
వచ్చాక నన్ను తీసి నన్ను రమ్మన్నది శ్రీనివాస్ రెడ్డి ప్రమీల వాళ్ళ క్లబ్లోకి వెళ్ళాను. క్లబ్లోకి వెళ్ళాక ఒక వన్ మంత్ అయ్యాక నేను మా భార్య పిల్ల కూడా వెళ్ళాం. వన్ మంత్ అయ్యాక ముగ్గురికి కట్టాలి కాబట్టి అరవై ఆరు వందలు కట్టాలి, అంటే పంతొమ్మిది వేలు చిల్లర అయిపోతుంది. దానివల్ల ఏంటని అడిగితే నన్ను ఇద్దరికి హెల్ప్ చేయమన్నారు. అలాగే ఇద్దరి నుంచి ఇరవై, ఇరవై నుంచి ముప్పై, ముప్పై నుంచి అలాగే వంద మందికి హెల్ప్ చేశానండి. హెల్ప్ చేసిన కానీ నన్ను కోచ్ అవ్వమన్నారు. కోచ్ అయిన కాంచి నాకు ఇంత చెక్ వస్తుంది, నీకు కూడా చెక్ వస్తుందని చెప్పారు. అలాగే నేను మీటింగ్లకి వెళ్తూ ఉండేది. ప్రతి వారం వారం మీటింగ్లు పెట్టేవారు సార్, ఏ పని చేసుకొని ఇచ్చేవారు కాదు. దానివల్ల ఏంటంటే నేను ఈ హెర్బల్ లైఫ్ అంటే ట్రిపుల్ ఆర్ సిస్టమ్ వనమట్ల వీరభద్రరావు గారు అండ్ కుమారి ఇద్దరు గడప ట్రిపుల్ ఆర్ సిస్టమ్ ఇక్కడ చేస్తున్నారు. ఏ అనుమతి లేకుండా మమ్మల్ని అందరం కూడా ఉచ్చులోకి లాగి, అంటే ఇక్కడ ఇప్పుడు లైఫ్ స్టైలే జరుగుతుందండి. ఆ లైఫ్ స్టైల్లో ఏంటంటే అక్కడ స్టేజ్ మీద ఒక ఆయన తీసుకొస్తారు. తీసుకొచ్చి నేను ఒకప్పుడు ఇడ్లీలు అమ్ముకున్నాను, లేకపోతే పాలు అమ్ముకున్నాను, లేకపోతే సైకిల్ షాప్ అని చెప్పి చెప్పి ఈ రోజున నేను ఇంతమందికి హెల్ప్ చేయడం వల్ల ఇన్ని లక్షలు వస్తుంది, నేను పలానా ఆడి గారు కొన్నాను, ఇలా కొన్నాను, మీకు సాధ్యమే కదా అంటారు. ఆ ఆ డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు ప్రతి వాళ్ళు. మనం కూడా ఇందులో ఉంటే చాలా బాగుంటుంది కదా, పిల్లలకి ఏమిద్దాం ఏమిద్దాం అనుకుంటారు అని అంటారు. నేను కూడా అలాగే మోసపోయిన వ్యక్తిని. నేను అయితే కనుక న్యూట్రిషన్ సెంటర్ పెట్టి నలభై ఐదు లక్షలు లాస్ అయ్యాను సార్ నేను. అంటే నా వెనకాల ఇంకా టీం ఉందండి, టీం ఉంది, వాళ్ళు వాల్యూమ్స్ పెడతారు, పెట్టినా నాకు చెక్ వస్తే అయినా సరే నేను ఉద్యమంలో పాల్గొన్నానంటే నాలాగా ఎవరు పాడైపోకూడదండి. అలాగే నేను బయట రియల్ ఎస్టేట్ చేసేవాడిని. ఆ రియల్ ఎస్టేట్ రెండు సంవత్సరాలు వదిలేటి వాళ్ళు చాలా నష్టపోయాను. అలాగే నా పిల్ల పిల్లకి రాసుకున్న డబ్బులు ఈ హెర్బల్ లైఫ్లో పెట్టి చాలా బాధలు పడ్డాను. చాలాసార్లు చనిపోదాం అనుకున్న స్టేజ్ నుంచి ఈవేళ మా భార్య బిడ్డలు కానీ కాపాడారు. కానీ దీని మీద తగు చర్యలు అంటే వెంటనే పోలీసు వారికి మేము మొన్న ఇచ్చాం సార్, వంటరాజారం పీసీలో ఇచ్చాం, టౌన్ పీసీలో ఇచ్చాం కంప్లైంట్. అలాగే ప్రభుత్వం కూడా, జగన్ గారి ప్రభుత్వం కూడా దీని మీద తగు చర్యలు దీని మీద తీసుకోవాలని అందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా, మేమే కాదు చాలామంది ఉన్నారు నా లాస్ అయిపోయి వాళ్ళు ఏమిటంటే బాధపడుతున్నారు. మేము బయటకు వస్తే చాలామంది పెద్ద పెద్ద ఫ్యామిలీలే, అంటే మేము తెలివితేటలు ఉన్న వాళ్ళు కూడా మోసపోతారని అడుగుతారని చెప్పి వాళ్ళు లేదు. ఇవాళ ఇంతమందితో ఇవాళ పాతిక మంది ముప్పై మంది ఉన్నాం, రేపొద్దు వంద మంది అవుతాం. ఈ తగు చర్యలు తీసుకునే వరకు కూడా ఈ ఉద్యమం అనేది ఆగదండి.
Triple R system, triple R system, triple R system.